ప్రార్థనా పత్రిక, గురువారం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. యుగాంతము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. యుగాంతము అంటే గతం యొక్క విధి మరియు గతిని మార్చడం. అధ్యక్షుడు లింకన్ గలతీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని తన మార్గదర్శకంగా ఉపయోగించారు. దీని ద్వారా అతను ప్రార్థించాడు, ఒక దుర్గము నిర్మించారు మరియు స్వేచ్ఛా బానిసల కోసం ప్రయాణం సాగించాడు. ఏడు శేషము యోసేపు, మోషే మరియు దానియేలు ప్రార్థన ద్వారా దుర్గమును నిర్మించాడు మరియు వాక్య నెరవేర్పు మార్గదర్శకాలను అనుసరించాడు. తత్ఫలితంగా వారు ప్రపంచ సువార్త ప్రచారానికి వెళ్ళారు. ఈ మూడు అంశాలు దుర్గము, ప్రయాణం, సూచన సరిగ్గా ఉంటే మీకోసం కూడా పనులు తలెత్తుతాయి. అదనంగా మీరు తెలుసుకోవలసిన అంశములు ఉన్నాయి. ఆదిమ సంఘములో హింస తలెత్తింది మరియు నలభై సంవత్సరాల తర్వాత ఇస్రాయేల్ నాశనం చేయబడింది. ఇది తెలియని యూదా ప్రజలు నాశనమయ్యారు. అయితే తెలిసిన వారి కోసం పనులు జరిగాయి. అప్పుడు దేవుని దుర్గమును కాపాడటానికి మీరు ఎలాంటి కాపలాదారులుగా మారాలి? ఆ ప్రయాణంలో వెళ్ళండి మరియు ఆ మార్గదర్శకాలను చేరుకోవాలా? ఒకటి, కల్వరి ఒడంబడిక. దుర్గము మొదట మీరు తప్పనిసరిగా కల్వరి ఒడంబడికను చూడాలి. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేను వచనం స్త్రీ యొక్క సంతానం. ఆదికాండము ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం ఓడ. నిర్గమకాండం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనము రక్తత్యాగం. యెషయా గ్రంథము ఏడు పద్నాలుగు ఇమ్మానుయేల్ మరియు మత్తయి సువార్త పదహారు పదహారు క్రీస్తు పూర్తయ్యాయి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. సరళంగా చెప్పాలంటే యెహోవా దుర్గములను పెంచబడ్డారు. ప్రస్తుతం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనం వాక్యం నెరవేరుతున్న ఖచ్చితమైన సమయము. రెండు, ఒలివల కొండ యొక్క మిషన్ ప్రయాణము. రెండవది, శిష్యులను ఒలివల కొండకు పిలిచి వారికి మిషన్ ఇవ్వబడిందని మీరు తప్పక తెలుసుకోవాలి. అక్కడ శిష్యులకు దేవుని బాప్టిజంల గురించి చెప్పబడింది. ప్రయాణం మరియు సూచనలు మరియు రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ఐదు వేల తెగలను రక్షించడానికి వ్యక్తిగత లక్ష్యం స్పష్టంగా ఇవ్వబడింది. మూడు, మార్కు మేడగది యొక్క శక్తి. సూచన మూడవది, మీరు మార్కు యొక్క మేడగదిలో అనుభవించిన శక్తిని తెలుసుకోవాలి. వాస్తవానికి వెళ్ళడానికి బలాన్ని నిర్మించిన మార్గదర్శక స్తంభం అది. పెంతుకొస్తులో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అపోస్తుల కార్యాలు రెండు ఒకటి పదిహేను దేశాలకు తలుపులు తెరవబడ్డాయి. అపోస్తుల కార్యాలు రెండు ఐదు యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు ఇచ్చిన వాక్యం నెరవేరింది. అపోస్తుల కార్యాలు రెండు పద్దెనిమిది మరియు మూడు వేల మంది శిష్యులు లేచారు. అపోస్తుల కార్యములు రెండు నలభై ఒకటి ప్రతిరోజు వారు దేవాలయంలో సమావేశమయ్యారు. వారి ఇళ్లలో రొట్టె విరిచారు, దేవుని స్తుతించారు మరియు పునరుద్ధరణ పనులు తలెత్తాయి. అపోస్తల కార్యాలు రెండు నలభై ఆరు నుంచి నలభై ఏడు వచనాలు. ఈ విధంగా సువార్తను కలిగి ఉన్న సున్నా పాయింట్ ఒకటి శాతం మంది ప్రపంచాన్ని మార్చారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి వ్యక్తిగత ముగింపు ఉన్నందున ఒక యుగం ముగింపు మరియు భూమి యొక్క ముగింపు, మీరు ప్రతీదీ జరగడానికి తప్ప వేరే మార్గం లేని పరిస్థితులను కలిగి ఉండాలి. అంతిమంగా దేవుని దుర్గము మీలో నిర్మించబడాలి. వేదిక. మీరు తప్పక దేవుని ప్రయాణంలో వెళ్ళాలి. కావలికోట. మరియు మీరు తప్పక దేవుడు నెరవేర్చే సూచనకు వెళ్ళాలి. యాంటెన్నా. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, మీ దుర్గము నిలబడనీయండి. నీవు చేసిన ప్రయాణంలో నాకు సహాయం చేయి మరియు నీ వాక్యం నెరవేరే మార్గదర్శకాన్ని అనుసరించండి. అలా చేయడం వల్ల దయచేసి నన్ను చనిపోతున్న పొలాన్ని రక్షించే కావలివానిగా పెంచండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.